Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. ఇదే నా పోరాటం. పోరాటం అంటే ఇలాగే ఉంటుందా? పోరాటం చేస్తాను, గర్జిస్తాను, తోలు తీస్తాను అన్న పెద్ద మనిషి పట్టుమని 3 నిమిషాలు కూడా ఉండకుండా వెన్ను చూపాడు. ఇదే నా పోరాటం. నేను kcr గురించి మాట్లాడుతున్నాను. brs సర్వాధినేత, 10 ఏళ్ల పాటు తెలంగాణను పాలించిన మాజీ ముఖ్యమంత్రి kcr గురించే. kcr అసెంబ్లీకి వస్తున్నారు అంటూ గత వారం రోజులుగా పెద్ద ఎత్తున హడావిడి జరిగింది. ఆయన కూడా ప్రెస్ మీట్ పెట్టి మరీ ఈ ప్రభుత్వాన్ని నిలదీస్తాను, తోలు తీస్తానంటూ రకరకాల హెచ్చరికలు చేశారు. దీంతో పెద్ద ఎత్తున హైప్ ఏర్పడింది. kcr అసెంబ్లీకి వస్తున్నారు, ఇక మజా ఉంటుంది, పెద్ద ఎత్తున రాజకీయ పోరాటాన్ని చూడొచ్చు అని చాలామంది ఆశపడ్డారు. రాష్ట్రంలో ఒక బలమైన ప్రతిపక్షం ఉండాలని కోరుకునే నేను కూడా kcr వస్తే మజా వస్తుందని ఎదురు చూశాను. kcr రానే వచ్చారు. ఆయన వస్తుంటే brs శ్రేణులు ఆయన కాన్వాయ్పై, ఆయన కారుపై పెద్ద ఎత్తున పూలు జల్లి స్వాగతం పలికారు. ఆయన్ని ఇంటి నుంచి బయలుదేరిన కేసీఆర్కు అడుగడుగునా brs శ్రేణులు నీరాజనాలు పలికారు. ఆయన కారుపై పూల వర్షం కురిపించారు. ఆయన అసెంబ్లీకి చేరుకున్నారు. వచ్చి రాగానే ఏం చేశారు? తన కార్యాలయంలో తాను శాసనసభకు హాజరైనట్టుగా ఒక సంతకం పెట్టేశారు. అంతే. ఆ తర్వాత ఆయన అసెంబ్లీలోకి ఎంటర్ అయ్యారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రతిపక్ష నేత దగ్గరికి వెళ్ళి ఆయనతో కరచాలనం చేసి గౌరవంగా, మర్యాదపూర్వకంగా ఆయన్ని పలకరించి తిరిగి తన సీట్లోకి వెళ్ళిపోయారు. kcr కూడా లేచి నిలబడి మరీ నమస్కరించారు. ఇదంతా చాలా బాగుంది. సభలో ఏదో జరుగుతోందని అందరూ ఎదురు చూశారు. kcr అసెంబ్లీలోకి ఎంటర్ అయ్యారు. అందరి దృష్టి ఆయనపైనే. అవును, దాదాపు 2 ఏళ్ల తర్వాత kcr వచ్చారు. రాను రాను అంటూ మొరాయించుకుని ఫామ్ హౌస్లో కూర్చున్న kcr అసెంబ్లీకి వస్తే సహజంగానే శాసనసభ్యులందరూ ఆసక్తిగా ఆయన వైపు చూశారు. అంతే, ఒక గీతం, ఒక జాతీయ గీతం అదయ్యింది. లేచి అందరితో పాటు ఆయన నిలబడ్డారు. అందరూ ఆ గీతం ముగియగానే కుర్చీలో కూర్చున్నారు. తర్వాత సంతాప తీర్మానం. సంతాప తీర్మానప్పుడైనా ఉండాలి కదా, ఆ టైంలోనైనా ఉండాలి కదా. kcr లేచి వెళ్ళిపోయారు. అంటే పట్టుమనే 3 నిమిషాలు కూడా ఆయన అసెంబ్లీలో కూర్చోలేదు. 3 నిమిషాలు కాకపోతే 4-5 నిమిషాలు అనుకుందాం. అంతలోనే ఆయన బయటికి వెళ్ళిపోయారు. ఇక చాలు, నా డ్యూటీ అయిపోయింది అనుకున్నారేమో. హాజరైనట్టుగా సంతకం పెట్టారు కదా, అది ఖచ్చితంగా పెట్టాలి, లేకపోతే అనర్హత వేటు పడుతుందన్న భయము మరేంటో కారణం తెలియదు కానీ సంతకం పెట్టి సంతాప సభ, సంతాప తీర్మానాలు అమల్లోకి రాగానే, అవి రాకముందే ఆయన బయటికి వెళ్ళిపోయారు. అందరూ మాట్లాడారు. పోనీ అసెంబ్లీలో ఏమీ చర్చ జరగలేదా అంటే చాలామంది శాసనసభ్యులు మాట్లాడారు. కేసీఆర్కు ఇవేమి పట్టవేమో, పోరాటం చేస్తాను, తోలు తీస్తానంటూ ఆయన ప్రకటించారు. అందరూ ఆయన కోసం ఎదురు చూశారు. కానీ ఆయన పట్టుమని 3 నిమిషాలు కూడా ఉండకుండా సంతకం చేసి బయటికి వెళ్ళిపోయారంటే ఇదేనా పోరాటం? ప్రతిపక్ష హోదాలో ప్రతిపక్ష నేతగా ఆయన చేసే పోరాటం ఇదేనా? నేను మీరు ఎవరు అవునన్నా కాదన్నా brs శ్రేణులు కూడా ఈ విషయంలో చాలా నిరాశకు గురయ్యాయి. బయటికి మాట్లాడరేమో brs నేతలు, మాట్లాడితే అధ్యక్షునికి ఇతర నేతలకు కోపం వస్తుందన్న భయమో తెలియదు. కానీ ఈ విషయంలో మాత్రం brs శ్రేణులు చాలా వరకు నిరాశపడ్డట్టే. కాకపోతే బయటికి మాట్లాడరు. అవును, ఒక రాష్ట్రంలో ప్రతిపక్షం బలంగా ఉండాలి. ప్రతిపక్ష నేత అడుగడుగున ప్రభుత్వాన్ని నిలదీస్తూ ఉండాలి. దురదృష్టవశాత్తు తెలంగాణలో ప్రతిపక్ష నేత ఉన్నా ఆయన అసెంబ్లీకి రాడు. వచ్చినా ఇలా 2-3 నిమిషాల్లో 5 నిమిషాల్లో బయటికి వెళ్ళిపోతాడు. సభ వాయిదా పడింది. మళ్ళీ ఆయన వస్తారా అంటే ఎలాంటి క్లారిటీ లేదు. ఖచ్చితంగా రారు. నేతలు ఎన్ని ప్రకటనలు చేసినా ఆయన రారు. అక్కడ ఆయన కూర్చోరు. సీఎం అయితే తప్ప ఆయన అసెంబ్లీలో అంతసేపు గడిపే అవకాశం లేదు. అందుకే ఆయన పారిపోయారు. ఎస్, పారిపోయారు అనడం తప్పేమి కాదు. సంతాప తీర్మానాలు అమలవుతున్నప్పుడు దానిపై మౌనం పాటిస్తున్న వేళ కనీసం శాసనసభ మర్యాదను పాటించి అక్కడ kcr ఉండాల్సింది. ఆయన దాన్ని కూడా డుమ్మా కొట్టి నా ఫామ్ హౌజో నా ఇల్లో అదే బెటర్ అనుకుంటూ ఆయన బయటికి వెళ్ళిపోయారు. కేటీఆర్ ఎంత చెప్పని, ఆయన వచ్చినప్పుడు, ఆయన మూడున్నప్పుడు, ఆయన అవసరం ఉన్నప్పుడే వస్తారు అని కేటీఆర్ తరచుగా చెప్తుంటారు. ఆ అవసరం ఏంటి? ఆ టైం ఎప్పుడు వస్తుంది? శాసనసభలో ప్రజలు ఎన్నుకున్న ఒక నేత వెన్ను చూపడం అవసరమా? ఇదేనా మీ రాజకీయం? ఆ అవసరం ఎప్పుడు వస్తుంది? ఆ టైం ఎప్పుడు వస్తుంది? kcr నిజంగా ఎప్పుడు గర్జిస్తారు? brs శ్రేణులే ఎదురు చూస్తున్నాయి. కానీ ఈ నేత పోరాటం ఏంటో అర్థం కాదు. బయటికి వచ్చాను, ఇక తోలు తీస్తాను అన్నారు. ఓకే, బహిరంగ సభలు పెడతారో, విమర్శిస్తారో, రేవంత్ను టార్గెట్ చేస్తారో అవన్నీ పక్కన పెడితే ప్రజలు మిమ్మల్ని ఎన్నుకున్నది ఎందుకు? శాసనసభలో చర్చ జరిపేందుకు, సమస్యల పరిష్కారానికి కృషి చేసేందుకు, అధికార పక్షానికి ముక్కుతాడు వేసేందుకు, వాళ్ళు కంట్రోల్ తప్పితే కంట్రోల్ చేసేందుకే, అధికార పక్షానికి వ్యతిరేకంగా మాట్లాడేందుకే, అధికార పక్షాన్ని నిలదీసేందుకే ప్రతిపక్ష నేత ఉంటారు. తెలంగాణ చేసుకున్న దురదృష్టం ఇది. kcr మళ్ళీ వెన్ను చూపారు.